అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి మూడో విడతకు సంబంధించిన డబ్బులు రిలీజ్కి డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. అయితే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎప్పుడు విడుదల జరుగుతుంది, కొత్త మార్గదర్శకాలు ఏంటి, కొత్త రైతులకు కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతులకే కాకుండా దేశంలో ఉన్న రైతులకు కూడా శుభవార్త అండి. పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడతకు అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు ఇరవై రెండవ విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఈ మూ ఇరవై మూడవ విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి నాలుగు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. మొత్తం ఆరు వేల రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో ఇరవై వేల రూపాయల్లో ఆ ఇరవై వేల రూపాయల్లోని బ్యాలెన్స్ అమౌంట్ ఆరు వేల రూపాయలు ఇప్పుడైతే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతోందండి. అయితే రైతన్నులందరూ కొన్ని విషయాలు, కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే సూచించిందనమాట ప్రభుత్వం. ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దామండి. రైతులు ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవకు ప్రస్తుతానికి అర్హత కలిగి ఉన్నారు. ఇరవై వేల రూపాయలు ఈ పథకం ద్వారా అందించడం జరుగుతుంది. ఇందులో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో ఏడు వేలు ఏడు వేలుగా పద్నాలుగు వేల రూపాయలు అయితే అందించింది. ఇక పిఎం కిసాన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు అయితే అందుకున్నారు. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళండి. దీన్ని ఈ సాయాన్ని మనకు పెంచడం జరిగింది. రైతన్నుల సంక్షేమమే ధ్యేయంగా కలిగిన కూటమి ప్రభుత్వం ఈ పిఎం అన్నదాత సుఖీభవను త్వరగానే తీసుకొచ్చింది. ఈ పథకాన్ని రైతులకు చేరువ చేసే చేయడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మనకు మొదటి పథకం మొదటి విడత అయితే విడుదలయ్యింది. ఇక నవంబర్లో రెండవ విడత అయితే విడుదలయ్యింది. ఇప్పుడు మూడవ విడత వచ్చేసి మనకు ఫిబ్రవరి నెలలో విడుదల కాబోతోందండి. మనకు పిఎం కిసాన్ నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ విడుదలవుతుందన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఫిబ్రవరి నెల మొదటి వారంలో విడుదలవుతాయి. విడుదలైన వెంటనే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఇంతకుముందే స్పష్టం చేయడం జరిగిందండి. ఫిబ్రవరి నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీన మనకు బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయి, పార్లమెంట్ సమావేశాలు. ఈ సమావేశాలు ముగిసిన తర్వాత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి.
అయితే పిఎం కిసాన్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధుల్ని పెంచడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే ఆరు వేల రూపాయలు రైతులకు చేరుతోంది. ఈ నిధులని పదివేల రూపాయలకు చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోందండి. ఈ ఆరు వేల రూపాయలు ఉన్న నిధుల్ని ఈ విడత ఇరవై రెండవ విడత నుంచి పెంచడం జరుగుతుందా లేదా ఇరవై మూడవ విడత నుంచి పెంచడం జరుగుతుందా వేచి చూడాల్సి ఉంది. ఈ ప్రభుత్వం అయితే ఇప్పుడే నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకు చేసినట్టయితే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి కౌలు రైతులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బుల్ని విడుదల చేయాలని ప్రభుత్వం యోచనలో ఉందన్నమాట. ఇప్పటికే రెండు విడతలు ఇవ్వడం జరిగింది అన్నదాత సుఖీభవ. అన్న అన్నదాత సుఖీభవలో రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అందుకున్నారు రైతన్నులందరూ. ఇక మూడో విడత కోసం వెయిట్ చేస్తున్నారండి. కౌలు రైతులు మాత్రం మొదటి రెండు విడతలు అందుకోలేకపోయారు. మనకు మూడో విడతలో ఈ రెండు విడతల డబ్బుల్ని కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఒకేసారి వేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఎవరైతే రైతులు సీసీఆర్సీ కార్డ్స్ కలిగి ఉంటారో ఆ రైతుల్ని మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుందని ప్రభుత్వం పేర్కొంటోందండి. ఇక కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవచ్చు. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనే క్లిక్ దానిపైన క్లిక్ చేసినట్టయితే మీకు అక్కడ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయమని అడుగుతుందని. మొదట ఆధార్ కార్డ్ నంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఒక్కొక్క విషయాన్ని మీరు ఎంటర్ చేసినట్టయితే మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియను అయితే పూర్తి చేసుకొని న్యూ రిజిస్ట్రేషన్లో మీకు మీ పేరునైతే నమోదు చేసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ భూమి పత్రాలు, మీ ఆధార్ నంబరు, బ్యాంక్ బ్యాంకు పాస్ పుస్తకము, మొబైల్ నంబరు ఇవన్నీ ఇచ్చినట్టయితే అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారండి. వ్యవసాయ సహాయకులు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకొని అన్నదాత సుఖీభవకు వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవకు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. రైతుకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, పొలం ఐదు ఎకరాల లోపు ఉండాలి, భూమి పత్రాలు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కౌలు రైతులకు ఇంకా అవకాశం కలిగించలేదండి. కౌలు రైతులకు అవకాశం కల్పించగానే చెప్పడం జరుగుతుంది. అయితే కుటుంబంలో ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
ఇక రైతన్నలందరూ ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలని ప్రభుత్వం చెబుతోందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన ఈకేవైసీని వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మొబైల్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. అయితే మనకు అన్నదాత సుఖీభవకు మాత్రం కేవలం రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడే మీరు ఈకేవైసీ చేయించాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేయాల్సి ఉంటుందండి. రే కేవైసీ చేసిన రైతులకు మాత్రమే డబ్బులైతే పడడం జరుగుతుంది. గతంలో ఒకటి ఒకటో విడత, రెండో విడత పడని రైతులకు కూడా మూడో విడత డబ్బులైతే పడడం జరుగుతుంది. ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేసుంటారో వాళ్ళందరికీ ఒకటో విడత, రెండో విడత డబ్బులు కలిపి ఒకేసారి మూడో విడతలో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రైతులందరూ ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో మీ అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. గతంలో మొదటి విడత, రెండో విడత ఏ విధంగా పడ్డాయో అలాగే మూడో విడత కూడా పడడం జరుగుతుందండి. అయితే ఎన్పిసిఐ లింకింగ్ యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా లేనట్టయితే మీకు డబ్బులు అయితే హోల్డ్లో పడతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ని సరిచూసుకోవాల్సి ఉంటుంది. మనకు అతి త్వరలో ఫిబ్రవరి నెల మొదటి వారంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు ఒకేసారి అయితే విడుదల కాబోతున్నాయండి. రైతన్నలకి ఇది ఎంతో ఉపయోగకరమైన వార్త. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.